హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి మా రొటీన్ లాగ్ అండి. మార్నింగ్ టిఫిన్ ఏ విధంగా చేసుకున్నాను, మధ్యాహ్నానికి లంచ్ ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేను మార్నింగ్ టిఫిన్కి వచ్చి బీరకాయ రొట్టె చేశాను. మధ్యాహ్నానికి లంచ్ వచ్చి టమోటా రసము అన్నం అయితే చేశానండి. ఇంకా ఆల్రెడీ బీరకాయ కర్రీనే పెట్టినాను. ఈ వారం మొత్తం కూరగాయలే చేశానండి. బీరకాయ కర్రీ ఆల్రెడీ వీడియోలో అయితే చూపించానని చూపించలేదు. నేనైతే రొట్టెలు అయితే ఈ విధంగా చేసుకుంటానండి. రాయచూరు జొన్నలు అయితే మనం రొట్టెలు అయితే చాలా బాగుంటాయి. మన పెద్ద మిషన్కు పట్టించుకొచ్చుకున్నామంటే పిండి మనం ఎట్లా సాగాలంటే అట్లా సాగుతుందండి. నేను రొట్టెలు అయితే ఈ విధంగా చేసుకుంటాను. పిండి కొద్దీ రొట్టె అని చెప్పారు కదా పెద్దలు, మనం ఎంత పిండి తీసుకుంటే రొట్టె అయితే అంత వస్తుంది. నేనైతే పల్చగానే చేసుకుంటానండి రొట్టెలు అయితే. రొట్టెలు చేయడం చాలా ఈజీ అని చాలామంది వీడియోస్లలో అది చెప్తుంటారు. రాని వాళ్ళకు రొట్టెలు చేయడం అంటే చాలా కష్టమేనండి. నేను కూడా ఎంత ఇబ్బంది పడినాననేది, నాకు పెళ్ళైన కొత్తలో రొట్టెలు చేయడం సరిగా రాకుండా ఉన్నదండి. అసలు రొట్టె అనేది ఎట్లా చేస్తారనేది కూడా తెలియకుండా ఉన్నది. కానీ ఎంతో కష్టపడి అయితే రొట్టెలు అయితే నేర్చుకున్నాను. అందుకోసమనే చెప్తున్నాను, రాని వాళ్ళకు రొట్టెలు నేర్చుకోవడం చాలా కష్టమని. మన పిండి బాగా కలుపుకొని ఫస్ట్ రొట్టెలు నేర్చుకునే టైంలో వేడి నీళ్ళతో రొట్టెలు చేసుకొని చిన్న చిన్నగా తట్టుకున్నామంటే రొట్టెలు అయితే చేయడం ఈజీగా వస్తుందండి. ఫస్ట్ ఒకటేసారి రొట్టెలు అయితే నేర్చుకోవడం రాదు. మనం సైడ్లు ఎడ్జులు మాత్రం ఏళ్ళతో ఇట్లా అనుకుంటూ మొత్తం చీలికలైనట్టు అనుకుంటూ ఎడ్జులు మాత్రం నీట్గా సర్దుకున్నామంటే రొట్టె రౌండ్గా వస్తుందండి. మనం రౌండ్గా రానప్పుడు ఒక ప్లేటు బోర్లిచ్చి దాన్ని ప్రెస్ చేసినామంటే రొట్టె కూడా రౌండ్గా వస్తుందండి. నేనైతే ఎప్పుడు అట్లయితే చెయ్యను, ఇలానే తట్టేసుకుంటాను. రొట్టెలు అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మార్నింగ్ ఎక్కువ శాతం మేము కూరగాయ రొట్టెలే ఎక్కువగా చేస్తూ ఉంటాను. మీలో ఎంతమందికి రొట్టెలు అంటే ఇష్టం అనేది కామెంట్ అయితే పెట్టండి. ఇంకా మధ్యాహ్నానికి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నానండి. ప్లాట్ఫామ్ అంతా నీట్గా రొట్టె చేసినాను కదా, ఇంకా తుడిచేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా లంచ్ బాక్స్ ఇంకా రొటీన్ అండి. రసము, అన్నము, బీరకాయ కర్రీ, పెరుగు అయితే పెట్టేసినాను.
అన్నం ఒక బాక్స్ పెట్టి కర్రీస్ ఎక్కువ పెడతారు అని అంటున్నారండి. అలా ఏమి కాదు, స్కూల్లో టీచర్స్ కూడా ఉంటారు కదా, వాళ్ళు కొంచెం షేర్ చేసుకుంటారు కదా అన్నట్లు కొంచెం కర్రీస్ అయితే ఎక్కువ పెడుతుంటాను. లంచ్ బాక్స్ అయితే ఈ విధంగా ప్రిపేర్ అయితే చేశాను. మేము తినడం కూడా కొంచెం కర్రీస్ ఎక్కువే తింటామండి. ఇద్దరమున్న కర్రీస్ ఎక్కువ, రొట్టెలు తక్కువ అన్నట్టు, అన్నం తక్కువ అన్నట్లు. కానీ కర్రీసే ఎక్కువగా తినాలండి మనము. రైస్ తక్కువ తిని కర్రీస్ ఎక్కువ తినడం వల్ల కూడా మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా రసము కర్రీ అయితే పెట్టేసి బాక్స్ అయితే కట్టాను. ఇంకా ఈయన తిని స్కూల్కి అయితే వెళ్ళిపోయినాడు. కొంచెం ఈరోజు అయితే నేను తినడం లేట్ అయింది. నిన్న నైట్ అంతా వర్షం పడిన కారణంగా పొద్దున లేయడం కొంచెం లేట్గా లేచినానండి. ఇంకా పని చేసుకునేసరికి కొంచెం లేట్ అయిపోయింది. పని అయిపోయే వరకు అయితే తినాం కదండి మన ఆడవాళ్ళము. పని అయిపోతే మనం కొద్దిసేపు ఫ్రీగా కూర్చొని తినవచ్చు. ఇలా మేమైతే ఏ కర్రీ చేసుకున్నా నెయ్యి అయితే కంపల్సరీగా వేసుకొని అయితే తింటామండి. మీరు కూడా ఇలానే చేస్తారా అనేది కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ కింద నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.